మెగాస్టార్ చిరంజీవి సహాయ స్వభావం గురించి తెలిసిందే. కానీ Khaidi No 150 చిత్రంలో పృథ్వీరాజ్ అనుభవించిన బాధ, చిరంజీవి ప్రతిస్పందన ఆసక్తికరం. ఈ కథనంలో ఆ వివరాలన్నీ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి ఎవరికి ఏ కష్టం వచ్చినా తన దృష్టికి వస్తే వెంటనే స్పందిస్తారు. అవసరమైన సాయం అందిస్తారు. ఈ విషయానికి చాలా సందర్భాల్లో రుజువైంది. తన చిత్రాల్లో నటించే నటీనటులు ఎవరికీ ఇబ్బంది కలగకూడదని, వాళ్లు బాధపడకూడదు చిరంజీవి భావిస్తారు. చిరంజీవి నటించిన ఓ చిత్రం విషయంలో ఒక క్రేజీ కమెడియన్ తనకి అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ విషయానికి తెలుసుకున్న వెంటనే చిరంజీవి ఎలా స్పందించాలో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. ఆ కమెడియన్ ఎవరో కాదు, ఇటీవల ఎక్కువగా వివాదాల్లో నిలిచిన Prithviraj. మెగాస్టార్ చిరంజీవి రీ ఎంట్రీ చిత్రం Khaidi No 150 విషయంలో పృథ్వీరాజ్ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అసలు ఏం జరిగింది? ఆ సంఘటనకి చిరంజీవి ఎలా స్పందించారు అనేది ఇప్పుడు చూద్దాం. Khaidi No 150 చిత్రంలో కమెడియన్ పృథ్వీ కేవలం ఒకే ఒక్క సన్నివేశంలో నటించారు. కానీ ఆ సన్నివేశం కథలో అంతగా సెట్ కావడం లేదని, లెంత్ కూడా పెరుగుతోందని డైరెక్టర్ వివి వినాయక్ ఎడిటింగ్లో తొలగించారు. ఈ సంగతి తెలుసుకున్న కమెడియన్ పృథ్వీ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. పృథ్వీ ఓపెన్గా Khaidi No 150 చిత్రం గురించి చేసిన ఎమోషనల్ కామెంట్స్ వైరల్ అయ్యాయి. Khaidi No 150 చిత్రంలో నేను నటించిన సన్నివేశాన్ని తొలగించడం నన్ను చాలా బాధించింది. మా అమ్మ చనిపోయినప్పుడు ఎంత బాధ కలిగిందో, ఈ చిత్రంలో నా సీన్ తీసేసినప్పుడు కూడా అంతే బాధపడ్డాను అని తెలిపారు. పృథ్వీ చేసిన వ్యాఖ్యలు చిరంజీవి వరకు వెళ్లాయి. దీంతో చిరంజీవి వెంటనే స్పందించారు. ఈ విషయాన్ని చిరంజీవి స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. పృథ్వీ చేసిన వ్యాఖ్యల గురించి తెలిసిన వెంటనే అతడికి ఫోన్ చేశాను. పృథ్వీ, నువ్వేమీ బాధపడకు. నువ్వు నటించిన సన్నివేశం ఈ చిత్రంలో తప్పకుండా ఉంటుంది. నేను హామీ ఇస్తున్నా. ఈ మాత్రం దానికి అమ్మ చనిపోయిన అంత బాధ కలిగిందని మాట్లాడడం సరైనది కాదు అని మందలించినట్లు చిరంజీవి తెలిపారు. వెంటనే వివి వినాయక్తో మాట్లాడాను. అప్పటికే Khaidi No 150 చిత్ర సెన్సార్ కూడా పూర్తయింది. ఒకసారి సెన్సార్ కంప్లీట్ అయిన చిత్రంలో మళ్లీ ఇంకో సన్నివేశం యాడ్ చేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. చిన్న సన్నివేశం యాడ్ చేసిన రీ సెన్సార్ చేయాల్సి ఉంటుంది. అది కష్టంతో కూడుకున్న ప్రాసెస్.
ఎంత కష్టమైనా పృథ్వీ నటించిన సీన్ని యాడ్ చేయమని వివి వినాయక్కి చెప్పాను. దీంతో వివి వినాయక్ ఆ సన్నివేశాన్ని తిరిగి యాడ్ చేశారు అని చిరంజీవి పేర్కొన్నారు. చిరంజీవి పెద్ద మనసుతో స్పందించి అందరి హృదయాలు గెలుచుకున్నారు. చిరంజీవి రీ ఎంట్రీ చిత్రం కావడంతో తన పాత్ర ఉండాలని కమెడియన్ పృథ్వీ బలంగా కోరుకున్నారు. అందుకే అలాంటి వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి యొక్క సహాయకరమైన స్వభావం, సమస్యల పరిష్కారం ఈ సంఘటన ద్వారా మరోసారి రుజువైంది. పృథ్వీరాజ్ బాధకు చిరంజీవి అందించిన మద్దతు అభినందనీయం.